నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్లో కర్కాటక రాశిలోకి వక్రీగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందనమాట సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రీగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది అంటే దాదాపుగా ఒక రెండు రాసులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు శుభ గ్రహము మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్ వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మ జాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అనమాట గురువు మనకి విద్యా కారకుడు కూడా అనమాట అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురువు గ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్లోకి తీసుకుంటాము కొన్ని క్లాస్ మనకి ఏం చెప్తాయి అంటే ధన కారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు ఎందుకంటే ధనస్థానానికి గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్లో జరగవలసిన శుభ అన్నిటికీ కూడా గురు గ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది సో అలాంటి గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుంది అనే విశ్లేషణ నేను చేస్తాను తులారాశి వాళ్ళకి తులాలగ్నం వాళ్ళకి గురుగోచారము మిథున రాశిలోకి వీళ్ళకి భాగ్యస్థానంలో సంచారం జరగడం అనమాట తులారాశి వాళ్ళకి గురువు తృతీయాధిపతి షష్టాధిపతి అయి భాగ్యస్థానంలో సంచారము గత సంవత్సర కాలం నుంచి అష్టమ స్థానంలో సంచారం జరిగిన గురువు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు భాగ్యస్థానంలో సంచారం జరిగే గురువు వీళ్ళకి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇచ్చే పరిస్థితి మనకి గోచరిస్తుంది తులారాశి వాళ్ళకి తులా లగ్నం వాళ్ళకి భాగ్యస్థానం నుంచి లగ్నాన్ని చూడడము పంచమాన్ని చూడడము వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అలాగే తృతీయ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి తోబుట్టువుల నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ సిస్టమ్ రావడము వీళ్ళకి ఇది వరకు హాబీస్ ఉండి దాన్ని ప్రొఫెషనల్ గా మార్చుకోవాలనుకుంటే గనక ఈ గురు గోచారం వల్ల వీళ్ళకి అవి కూడా ఫేవరబుల్ రిజల్ట్స్గా వస్తాయి వీళ్ళ క్రియేటివిటీ స్కిల్స్ పెరుగుతాయి వీళ్ళు మాట్లాడే మాటకి విలువ పెరుగుతుంది సంఘంలో వీళ్ళకంటూ ఒక వాల్యూ పెరుగుతుంది గత సంవత్సరంలో చేసిన ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక అవి రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఈ గురువు చాలా అన్ని విధాలుగా కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తారు గురువుల యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళ పైన ఉంటాయి ఎవరైనా గురువు కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక గురువు తారసపడే పరిస్థితి కూడా మనకి గోచరిస్తుంది వాళ్ళ వల్ల వీళ్ళు కొద్దిగా కొత్త విషయాలు తెలుసుకోవడము లేదా వీళ్ళే గురు స్థానంలో ఉండి కూడా వేరే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం అనేది కూడా మనకి గోచారంలో కనిపిస్తుంది కాకపోతే అలా జరగడానికి తులరాశి కానీ తుల లగ్నం వాళ్ళు కానీ ఎవరైనా ఉండి గురు మహాదశ కానీ గురు అంతర్దశలో ఉన్నట్లయితే గనక ఈ గురు గోచారం కూడా ఇంకా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి పిల్లల పెళ్లిళ్ల విషయంలో గనక ఇది వరకు రాశి వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉండి వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు అవ్వట్లేదు అని దిగులుగా ఉన్నట్లయితే గనక ఈ గురు సంచారం వల్ల మీకు ఆ రిజల్ట్స్ కూడా ఫేవరబుల్ గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి పిల్లలకి సంబంధించి ఒక శుభ కార్యాలకి గురు హెల్ప్ చేస్తారు కాబట్టి ఆ విషయంలో కూడా మీకు మంచి రిజల్ట్స్ ఫేవరబుల్ గా ఉంటాయి మీకు మీ పిల్లలకి తగిన వరుడు కానివ్వండి వధువు కానివ్వండి మీకు దొరికే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి తులారాసి తులాలగ్నం వాళ్ళకి ఎవరికైనా పెళ్ళి కూడా అవ్వలేదు అని అనుకుంటే వాళ్ళకు కూడా పెళ్ళి జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి గో అండ్ ఎవరైనా దూరదేశంకి వెళ్ళి అక్కడ హైయర్ స్టడీస్ కోసం వెళ్ళాలి పిహెచ్డి చేయాలి మాస్టర్స్ చేయాలి అనుకునే తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా మనకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మంచి యూనివర్సిటీస్లో కూడా వీళ్ళకి ప్రవేశం దొరికే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ దాన్ని బెటర్గా మీరు యుటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి దీర్ఘకాలికంగా ఏవైనా హెల్త్ విషయంలో కనుక మీకు ఇబ్బందులు కలిగి ఒక ప్రాపర్ డాక్టర్స్ దగ్గర నుంచి మీకు సలహాలు రాలేదు అని అనుకుంటే కనుక ఈ గురు గోచారం వల్ల కూడా మీకు ఆ ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా వస్తాయి అండ్ ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఆ అప్పు రిటర్న్ రావట్లేదు ఆ డబ్బు మీకు రిటర్న్ రావట్లేదు రుణాలలో ఉన్నవాళ్ళు రుణం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక మంచి డైరెక్షన్ దొరికి మీకు తొందరగా రుణాలు కూడా క్లియర్ చేసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అప్పులు ఇచ్చిన వాళ్ళకి మీకు తిరిగి డబ్బులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ గురు గోచరము తులారాశి వాళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పి క్లియర్గా తెలుస్తుంది మనకి ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళి అక్కడ గురువుకి పదహారు ప్రదక్షిణాలు చేసుకోవడము ప్రతి రోజు కూడా మీకు వీలు కుదిరితే ప్రతిరోజు కూడా విజిట్ చేసినా బాగుంటుంది పులిహోర చేసి పంచి లేకపోతే లడ్డూస్ చేసి పంచిపెట్టినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎవరైనా లేని పిల్లలు ఎవరైనా అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న పిల్లలు ఎవరైనా ఉండి వాళ్ళు బాగా చదువుకుంటున్నారు అనుకున్న తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చదువు విషయంలో కొద్దిపాటుగా మీరు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని చదివించే ప్రయత్నమో లేకపోతే వాళ్ళకి చదువుకి సంబంధించిన పుస్తకాలు కొనించడమో ఇలాంటివి ఏదైనా చేసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి కుంభరాశి వాళ్ళకి గురుగోచారం ఎలా ఉండబోతుందో చూద్దాము కుంభరాశి వాళ్ళకి ద్వితీయాధిపతి లాభాధిపతి పంచమ స్థానంలో సంచారము ఇది ఒక రకంగా చెప్పుకుంటే ఏంటంటే మనకి ఒక రాజయోగము లేదా ఒక ధనయోగము యాక్టివేషన్లోకి వస్తున్నట్టు అని మనము చెప్పుకోవచ్చు అనమాట గత కొంతకాలంగా కుంభరాశి వాళ్ళు ఆర్థికంగా నష్టపోవడము ఏలినాటి చని ప్రభావంలో ఉండి ఇబ్బందులు పడుతూ ఉండడము కుటుంబ వాతావరణంలో చికాకులు పడుతూ ఉండడము లేదా మాతృ మాతృ యొక్క హెల్త్ విషయంలో కూడా కొద్దిపాటిగా హెల్త్ డిస్టర్బెన్సెస్ అవ్వడము ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ గురుగోచారము చాలా మటుకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చేలాగా మనకి కనిపిస్తూ ఉందనమాట పంచమంలో ఉన్న గురువు మీకు పిల్లల నుంచి మంచి ఆనందం రావడము ఎవరైనా కుంభరాశి వాళ్ళకి పెళ్ళిళ్ళై పిల్లల కోసం గనక వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే గనక సంతాన భాగ్యం కలగడము మీ భాగ్యం ఒక వృద్ధి జరగడము ఆ భాగ్యస్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి మీ పెద్దల నుంచి మీకు ఆశీస్సులు రావడము దైవ బలం పెరగడము దైవశక్తి మిమ్మల్ని ఏదో ఒక రూపంగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుందని చెప్పి మీరు ఫీల్ అవ్వడము ధనం కూడా మీకు కొద్దిపాటిగా గా రావడము ఇదివరకు ఎక్కడైనా మీరు ఆర్థికంగా ఎవరికైనా డబ్బులు ఇచ్చి మోసపోయినట్లయితే కనుక ఆకస్మికంగా కొద్దిగా మీకు ధన లాభం రావడము లేదా రుణాలు తీసుకొని ఇబ్బంది పడిపోయి ఆ రుణాలు చెల్లించలేకపోతున్నాము అనుకునే ఉన్న కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురు గోచారం వల్ల మీకు కొద్దిగా పాజిటివిటీ వచ్చి మీకు కొద్దిపాటిగా ఆప్షన్స్ ఎక్కువ కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట ఈ పంచమాది పంచమంలో ఉన్న గురువు యొక్క దృష్టి లాభస్థానం పైన పడుతుంది కాబట్టి అంటే ఇక్కడ మనకి పంచమము భాగ్యము అండ్ లాభస్థానము యాజ్ వెల్ ఆస్ మనకి లగ్నం పైన కూడా కొద్దిగా ఎఫెక్ట్స్ పడుతున్నాయి కాబట్టి అన్ని శుభ ఉన్న కేంద్ర త్రికోణాల యాక్టివేషన్ లో ఉన్నాయి కాబట్టి మీకు అన్ని విధాలుగా హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మీ నెట్వర్క్ సర్కిల్ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మీకు మీ మాటకి విలువ పెరుగుతుంది మీరు ఏదైతే క్రియేటివ్ స్కిల్స్ ఉన్నాయో ఆ క్రియేటివ్ స్కిల్స్ని యూజ్ చేసుకుంటూ మీ సోషల్ సర్కిల్లో ఒక టీమ్ బిల్డింగ్ కొలాబరేషన్స్ చేసుకోవడానికి కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కుంభరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ గురు యొక్క ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇంకా బెటర్గా గా ఎంజాయ్ చేయడానికి మీకు ఫేవరబుల్గా ఉండడానికి గనక దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్ కానివ్వండి దక్షిణామూర్తి టెంపుల్ కానివ్వండి మీరు వెళ్ళి రెగ్యులర్గా పదహారు ప్రదక్షిణాలు తిరిగినట్లయితే కనుక మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి గుడ్డిగా ఎవరిని నమ్మకండి ఎందుకంటే ఇంకా ఏళ్ళ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి గురువు ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తారు ఇస్తారు కాబట్టి కొద్దిపాటిగా మీకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుంది ఇబ్బంది పడాల్సిన పని లేదు అండ్ ఇంకా మీకు ఫేవరబుల్గా ఉండాలనుకుంటే కనుక అవున ఈ దీపం పెట్టుకోవడం రెగ్యులర్గా గోవుకు గ్రాసం తినిపించడము ఇలాంటివి చేసుకున్నట్లయితే కనుక మీకు బాగుంటుంది